శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ కుక్కుటేశ్వర వైభవం ఆరవ భాగం. అంతటి శిష్యులు గురువు గారికి నమస్కరించి, గురుదేవ, పరమ పవిత్రమైన కార్తీక తోరములు నదీ జలాల మీదుగా ప్రయాణిస్తూ వెళ్తున్నాయి కదా, అవి ఎక్కడకు చేరుతాయి, ఎవరికి దొరుకుతాయి? అసలు కథ ఇప్పుడే ప్రారంభమవుతుంది అని అన్నారు కదా, మాకు చాలా సంతోషంగా ఉంది గురుదేవ. తదుపరి కథాంశం చెప్పగలరని మా ప్రార్థన. అంతటి గురుదేవులు తదుపరి కథను చెప్పనారంభించిరి. నాయనలారా, ఆ మహాదేవుని లీలలు చాలా అద్భుతంగా ఉంటాయి. పరమ పవిత్రమైన గోదావరి తీరమైన పీఠికాపురము అను మహాపట్టణము కలదు. ఆ క్షేత్రము పురాణముల యందు ఎంతో ప్రాశస్త్యము కలదు. అంతటి ఆ క్షేత్రమునందు నదీ జలపాతం ప్రవహించే ఒక కాలువ ఒడ్డున చాకలి ధర్మయ్య అను రజకుడు బట్టలు ఉతుకుచూ ఉంటాడు. అంతలో ఒక వస్త్రమునకు కట్టబడిన ఒక చిన్న మూట బట్టలు ఉతుకుచూ ఉండగా అతని చేతికి దొరుకుతుంది. అది ఏమిటాయని ఆ మూట విప్పి చూడగా ఎంతో మహిమాన్వితమైన కార్తీక తోరములు. ధర్మయ్య ఆనందముకు అంతులేదు. తక్షణమే ఒక పండితుని దగ్గరికి వెళ్ళి ఈ తోరములు చూపించగా అంతటి ఆ పండితుడు ధర్మయ్యతో ఈ విధంగా పలికెను. ఓరి ధర్మయ్య, కుక్కుటేశ్వరుని అనుగ్రహం నీపై పడిందిరా, అదృష్టం నీ వెంటే ఉందిరా, నీ రొట్టె విరిగి నేతిలో పడిందిరా. ఇంతవరకు మీకు కార్తీక నోములు లేవు కదా, ఇక్కడ నుండి కార్తీక నోములు ఆనందంగా చేసుకోవచ్చు, అదృష్టం ఏ క్షణంలోనైనా నీ తలుపు తట్టవచ్చు అని ఆ పండితుడు కార్తీక తోరముల వైభవాన్ని చాలా చక్కగా చెబుతాడు. అది వినిన ధర్మయ్య ఇంటికి వచ్చి తన భార్యకు చెప్పి ఆనందంలో మునిగిపోతారు. కొద్ది రోజుల తర్వాత కార్తీక మాసం వస్తుంది. కార్తీక పౌర్ణమి నాడు కార్తీక నోము రకరకాల పిండి వంటలతో ఎంతో భక్తి శ్రద్ధలతో కార్తీక నోము చేసుకుంటూ ఉంటారు. ఇట్లుండగా ఒకనాడు రాత్రి ధర్మయ్య భార్య శాంతమ్మతో మాట్లాడుచున్న సమయంలో ఎవరో ధర్మయ్య ఇంటికి వచ్చి తలుపు తడతారు. అదృష్టం ఏ క్షణంలోనైనా తట్టవచ్చు అని చెప్పిన పండితుల వారి చెప్పిన మాట గుర్తుకు వచ్చి వెంటనే వెళ్ళి తలుపు తీస్తాడు. తీరా తలుపు తీస్తే బయట ఉన్నది రాజభటులు. వారిని చూసి ధర్మయ్య భయపడి, అయ్యా మీరిలా వచ్చారే అని ధర్మయ్య వారిని అడుగుతాడు. అంతట రాజభటులు ఈ విధంగా పలుకుతారు. ఓరి ధర్మయ్య, నిన్ను రేపు తెల్లవారుజామున రాజావారి ఆస్థానమునకు రమ్మని మహారాణి వారి ఆజ్ఞ, మాసిపోయిన బట్టలు తీసుకువెళ్ళుటకు అని పలికి రాజభటులు వెళ్ళిపోతారు. అంతట ధర్మయ్య వారి కుటుంబము ఉదయం వెళ్ళుటకు అన్నీయూ సిద్ధము చేసుకొనెను.
అదే రోజు రాత్రి రాజావారి కోటలో ఈశ్వరుని మాయచే ఒక విచిత్రమైన నాటకము జరిగింది. ఒక మాయాచోరుడు రాజావారి కోటలోకి ప్రవేశించి ధనగారమునకు వెళ్ళి అక్కడ ఉన్న వజ్ర వైఢూర్య స్వర్ణాభరణములను ఒక మూటలో వేసుకుని బయటకు వచ్చు వేళలో రాజభటులు అందరూ మెలకువగా ఉండడం చూసి ఆ సంపద మూటను అక్కడే ఉన్న మాసిన బట్టల మైలు పెట్టెలో ఆ సంపద మూటను పెట్టి తదుపరి బయటకు వెళ్ళి తప్పించుకునే తరుణంలో రాజభటులకు దొరికిపోతాడు. వారి చేతిలో మరణిస్తాడు. ఆ శవాన్ని పారే గంగలో పారవేస్తారు. ఇదంతా శివయ్య లీలా వినోదం. ఆ మరునాడు తెల్లవారింది. ఏమి జరిగిందంటే అని గురువుగారు చెబుతూ ఉంటే ఆతృతతో వింటున్న శిష్యులు తదుపరి తదుపరి ఏం జరిగిందో చెప్పమని కోరిరి.